హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు ప్రసాదం మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రచారాన్ని, ఈ యొక్క రాజకీయ ఆరోపణలు, రెండు రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి యొక్క ప్రచారాన్ని చూస్తే ఆ వెంకన్న స్వామి భక్తుడిగా ఒక ఇంత బాధ కలుగుతుంది. ఎవరికి వాళ్ళు మేము ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకన్న స్వామి భక్తులను చెబుతూనే ఆయన కీర్తిని, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఆయన కీర్తిని, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యొక్క రెండు పార్టీలు వారు కలిపి ఆయన కీర్తిని, ఆయన ప్రసాదానికి ఉన్నటువంటి ఘన చరిత్రని మసకబారే విధంగా ఈ రోజున చేస్తున్నందుకు బాధ అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, వైసీపీ ప్రభుత్వాన్ని కావచ్చు, మీడియాని కావచ్చు, నేను చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఈ రోజు నుంచి దయచేసి లడ్డు ప్రసాదం మీద మీరు చేస్తున్నటువంటి రాజకీయ ప్రసంగాలు కావచ్చు, టీవీల్లో చేస్తున్నటువంటి డిబేట్లు కావచ్చు, ఆపేయండి. మీరు ఒక రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డిని కించపరుస్తున్నాము, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నాం అని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తుంది. కానీ మీరు చేస్తున్న ఆరోపణలు పడుతుంది జగన్మోహన్ రెడ్డి మీద కాదు కంటే కూడా వెంకన్న స్వామి ప్రసాదానికి, వెంకన్న స్వామి యొక్క భక్తుల మీదే దాని ప్రభావం ఎక్కువగా పడుతుంది. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, గతంలో తిరుమల తిరుపతి వెళ్ళొచ్చిన వారు ఎవరైనా మన గ్రామాల్లో కావచ్చు, మనకు తెలిసిన వ్యక్తులు కావచ్చు ఉంటే వారిని ఒరే నువ్వు తిరుపతి వెళ్ళొచ్చావా, కట్ట ప్రసాదం పెట్టని చెప్పేసి అడిగి మరీ ప్రసాదం తీసుకుని తినేవాళ్ళం. అంత గొప్ప ఘన చరిత్ర, అంత గొప్ప కీర్తి ఉంది ఆ వెంకన్న స్వామి ప్రసాదానికి. కానీ ఈ రోజున మీరు చేస్తున్నటువంటి ఈ ప్రచారాల మూలాన ఎవరన్నా తిరుపతి వెళ్ళొచ్చి ప్రసాదాన్ని పంపించినా సరే, అరే బాబు వద్దులేరా స్వామి, ఆ ప్రసాదాన్ని చూస్తుంటే, ఈ యొక్క రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ప్రసాద ప్రచారాన్ని చూస్తుంటే అసలు అందులో ఏం కలిసిందో కూడా అర్థం కాని పరిస్థితి. తిన్న తర్వాత అందులో వాళ్ళు అది కలిపారు ఇది కలిపారు అని చెప్తుంటే బాధ అనిపిస్తుంది అని చెప్పేసి ప్రసాదాన్ని వద్దు అనే పరిస్థితి ఈ రోజున ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వెంకన్న భక్తులకి మీరు చేస్తున్నటువంటి యొక్క ప్రచారాల వల్ల కలుగుతుంది. ఎందుకంటే గతంలో కల్తీ జరిగిందని మీరు ఏదైతే చెప్తున్నారో ఆ లడ్లు ఆల్రెడీ ప్రజలందరూ తినేసి ఉన్నారు. ఒకసారి జంతు కొవ్వు కలిసిందని చెప్పారు, బాధపడ్డాం. మరొకసారి లేదు పామాయిల్ కలిసిందని చెప్పారు, సంతోషపడ్డాం. మరొకసారి లేదు టాయిలెట్లు క్లీన్ చేసే కెమికల్ కలిసిందని చెప్తున్నారు, మనోవేదనకు గురవుతున్నాం. ఏం చెప్తున్నారు మీ రాజకీయ స్వార్థానికి? రేపేం చెప్తారని భయం వేస్తుంది. నేను ఒకటే వేడుకుంటున్నాను, దయచేసి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ చేసిన వారిని అధికారం మీ చేతిలో ఉంది, పట్టుకొని ఖచ్చితంగా శిక్షించండి. కానీ అందులో అది కలిపారు ఇది కలిపారు అని చెప్పేసి మీరు ఆరోపణలు చేస్తూ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద కాదు కంటే కూడా భక్తుల మీద ఎక్కువ తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆ లడ్డూకున్నటువంటి ఘన చరిత్ర మసకబారిపోతుంది. ఇప్పటి నుంచి అయినా సరే లడ్డూ మీద ప్రచారాలు పార్టీలు కానీ మీడియాలు కానీ అందరూ మానుకోండి ఈ రోజు నుంచి మొదలుపెట్టి. న్యాయస్థానాలకు కూడా నేను ఒకటే చేతులు జోడించి వేడుకుంటున్నాను. వీళ్ళు ఆరోపణలు ప్రత్యామ్నాయ ఆరోపణలు చేస్తుంది లడ్డు ప్రసాదం మీద స్వామి, రాజకీయ పార్టీల మీద కాదు. వీళ్ళు వ్యక్తిగతంగా పార్టీల మీద విమర్శలు చేసుకుంటే మాకు అంత ఇబ్బంది ఉండేది కాదు. వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం వెంకన్న స్వామి ప్రసాదం మీద వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
అవి నిజమో అబద్ధమో నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, అలానే న్యాయస్థానాల మీద కూడా ఉంది. వీలైనంత తొందరగా ఈ యొక్క లడ్డు ప్రసాదంలో కల్తీ చేసిన వారిని పట్టుకొని శిక్షించండి. న్యాయస్థానాలు కూడా ఈ రోజు నుంచి లడ్డు పైన ఎవరైనా సరే మీడియా ముఖంగా కానీ, రాజకీయంగా కానీ ఆరోపణలు కానీ, లేకపోతే రాజకీయంగా దాని మీద చర్చలు కానీ జరిపినా సరే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి న్యాయస్థానాలు ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి చేతులు జోడించి వేడుకుంటూ మరొక్కసారి ప్రార్థిస్తున్నాను. మీరు చేస్తున్న ఆరోపణల వల్ల రాజకీయ పార్టీలకి నష్టం ఎంత జరుగుతుందో మాకైతే తెలియదు, కానీ స్వామివారి లడ్డు ప్రసాదానికి ఉన్నటువంటి ఘన కీర్తికి మాత్రం నష్టం జరుగుతుందని చెప్పేసి నేను ఈ వీడియో ముఖంగా కోరుకుంటూ, దయచేసి ఈ రోజు నుంచి ప్రభుత్వం కావచ్చు, మీడియా సంస్థలు కావచ్చు, ఎవరు కూడా ఈ లడ్డు ప్రసాదం గురించి ఎక్కడా కూడా డిబేట్లు పెట్టడం కానీ ప్రసంగాలు కానీ చేయటం కూడా ఆపేసి కల్తీ చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.